Hello guys, welcome back to our YouTube channel Chittysri. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మేము గరుడి వెళ్తున్నాం అనమాట. కర్ణాటకలో ఉంటుంది దర్గా, చాలా ఫేమస్, చాలా మంది వస్తారు. ఫ్రైడే అయితే ఇంకా ఎక్కువ రష్ ఉంటుందన్నమాట, సండే కూడా ఉంటుంది అఫ్ కోర్స్. అండ్ మీ అందరికీ నేను మా విలేజ్ కూడా చూపిస్తాను. జహీరాబాద్ దాటిన తర్వాత మా విలేజ్ వస్తుందన్నమాట, బూసినెల్లి అని చెప్పేసి. ఈరోజు అయితే మేము అక్కడే స్టే చేస్తున్నాము. సో మా హోమ్ టూర్ కూడా మీ అందరికీ చూపిస్తాను. ఇది వచ్చేసి మా కార్ అండి, మా ఫార్చునర్ అనమాట, మాదే ఓన్ కారు. సో మా కార్లో మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వెళ్తున్నాము. అండ్ మా తనిష్క చూడండి ఎలా చూస్తుందో, బయట కూర్చున్నాం అనమాట వెళ్ళడానికి రెడీగా. సో స్టార్ట్ అయిపోతున్నాము ఇప్పుడు. మా మామయ్య డ్రైవ్ చేస్తారనమాట. అండ్ చూసేయండి మొత్తం మన ఛానల్ని. ఇప్పుడు మా వీడియో చూస్తున్న వాళ్ళందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. యాక్చువల్గా మేము ఎందుకు వెళ్తున్నామంటే మా మామయ్య అండ్ ఇంకో అతను, మా మామయ్య వాళ్ళ పార్ట్నర్ ఇద్దరు కలిసి ఏరోప్లేన్ తీసుకున్నారనమాట మా మ్యారేజ్ అవ్వకముందు. అండ్ నేను కూడా చూశాను ఏరోప్లేన్ని. సో అప్పుడు వాళ్ళు మొక్కుకున్నారంట, దర్గాకి చేస్తాము, మేకను కోస్తాము అని చెప్పేసి మొక్కుకున్నారంట మామయ్య వాళ్ళ పార్ట్నర్ ఇద్దరు. సో వీళ్ళిద్దరు కలిసి సెలబ్రేట్ చేస్తున్నారనమాట, ఇప్పుడు మొక్కు చెల్లించుకుంటున్నారు. సో మేము వెళ్ళే తొవ్వలోనే జహీరాబాద్ రాకముందుకే famous tea point and tiffin centre ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. మేము జహీరాబాద్ వెళ్ళిన ప్రతిసారి ఇక్కడైతే మేము తప్పకుండా చాయ్ తాగుతామన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఎవరన్నా ఈ రూట్లో వెళ్ళే వాళ్ళు ఇక్కడ చాయ్ తాగి ఉంటే కామెంట్ చేయండి, తాగకపోతే తప్పకుండా తాగండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో మేమైతే ఇక్కడ కూర్చొని చాయ్ తాగుతున్నాం. మా అత్త అయితే మిర్చీలు ఆర్డర్ చేసుకున్నారనమాట, ఆకలేస్తుందని చెప్పేసి. సో ఇది నెక్స్ట్ వచ్చేసి మా జహీరాబాద్లో బూస్నెల్లిలో మా ఇల్లు చూపిస్తాను మీకు, ఎలా ఉంటుంది ఏంటి అనేది హోమ్ టూర్గా చూపిస్తాను. అండ్ మీ అందరికీ ఇంకో విషయం చెప్పాలా, మేము వెళ్ళినప్పుడు ప్రతిసారి వర్షం పడుతుందండి అక్కడ బూస్నెల్లిలో. అదేంటో వింత కానీ మేము వెళ్ళిన ప్రతిసారి వర్షం పడుతుంది అక్కడ. అండ్ మేమైతే మంచిగా సాంగ్స్ పెట్టుకొని వెదర్ని ఎంజాయ్ చేస్తూ అయితే వెళ్ళాము. కాకపోతే మా తను బేబీ అయితే కాసేపు ఆడుకుంది, తర్వాత కొద్దిసేపు పడుకుంది. ఇక మిగతా మేల్కున్నంతసేపు వామిటింగ్స్ చేస్తూనే ఉందన్నమాట. ఆఫ్కోర్స్ నాకు కూడా కార్ అంటే పడదు జర్నీ, విండోస్ ఓపెన్ ఉంటేనే నేను కొంచెం బెటర్గా ఫీల్ అవుతాను. విండోస్ క్లోజ్ చేస్తే మాత్రం ఇక నాకైతే వామిటింగ్ సెన్సేషన్ ఉంటుందన్నమాట. చూడండి, తను మొత్తం కిడ్స్ అందరు బ్యాక్ సైడ్ వేసేసాము, మొత్తం ప్లే చేస్తుంది. అండ్ మీ అందరికి ఇంకొకటి ఏంటంటే గరుడిలో ఒక కోనేరు ఉంటుంది, I mean చెరువు ఉంటుంది. చెరువులో స్నానం చేసామనుకో మనకి ఎలాంటి డిసీజెస్ ఉన్నా కానీ వెళ్ళిపోతాయి అనేసి ఒక చిన్న నమ్మకం. అండ్ పిల్లలు ఎవరైతే పుట్టారో, పెళ్ళైన వాళ్ళకి పిల్లలు పుట్టారో వాళ్ళకి కూడా అక్కడ స్నానం చేసుకుంటే కిడ్స్ పుడతారని చెప్పి ఒక చిన్న నమ్మకం ఉందన్నమాట.
అలా మా అత్తయ్య వాళ్ళు కూడా అక్కడ స్నానం చేస్తేనే వాళ్ళకి సంతాన ప్రాప్తి అయిందంట. అలా అయితే కొంచెం నమ్మకం ఉంది. వెళ్ళంగానే మా తను అయితే మా ఇంటిని చూసి చాలా ఎగ్జైటింగ్ ఫీల్ అయిందనమాట. ఎందుకంటే దానికి కొంచెం వెరైటీ అనిపించింది. ఇక్కడ సిటీలో మనం కట్టెల పొయ్యి పెట్టము, అండ్ రెయిన్ పడినప్పుడు కూడా బయట అంత ఎంజాయ్ చేయనీయం కదా తనిష్కకి. సో ఇక్కడ ఏంటంటే కట్టెల పొయ్యి చూసి షాక్, ఏంటి వెరైటీ ఉంది ఈ వంట అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి వర్షంలో చూడండి ఎంత బాగా ఆడుకుందో తను, తనకి ఫ్రీడమ్ వచ్చేసింది అనమాట అక్కడ. ఇదంతా మా ఇల్లు బయట. మేమైతే వెళ్ళగానే ఫస్ట్ జొన్న రొట్టెలు చేస్తారు. కర్ణాటకలో చాలామంది ప్రతి ఇంట్లో జొన్న రొట్టెలు ఉంటాయి. రైస్ అనేది తక్కువ ఉంటుంది, మీ అందరికీ కూడా తెలిసిందే. అండ్ ఈ జగ్గు కూడా వెరైటీగా ఉంది వాటర్ వేసుకోవడానికి, నాకు కూడా చాలా బాగా నచ్చింది అనమాట. నెక్స్ట్ మేము వెళ్ళంగానే మా ఇంట్లో రెంటెడ్ ఉంటారనమాట ఒక అక్క. సో తనైతే జొన్న రొట్టెలు చారు ప్రిపేర్ చేసి పెట్టారు. మేము వెళ్ళంగానే ఫస్ట్ తినేసామన్నమాట. యాక్చువల్గా మేము ఇప్పుడు బూసినెల్లికి వెళ్ళాల్సిన రీజన్ ఏంటంటే మేము మా పొలంని కౌలుకి ఇచ్చామన్నమాట. కౌలుకి ఇచ్చిన పర్సన్ చనిపోయారు రీసెంట్గా. సో వాళ్ళ ఫ్యామిలీకి మా మామయ్య కొన్ని అమౌంట్ డొనేట్ చేద్దామని చెప్పి ఒక ఉద్దేశంతో మేము వెళ్ళాము. సో అక్కడ కూర్చొని వాళ్ళు అదే మాట్లాడుతున్నారనమాట. మామయ్య ఇంకా ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషుల్ని పిలిచి వాళ్ళ ముందట అమౌంట్ ఇచ్చామన్నమాట. సో దానికోసమే పర్టికులర్గా వెళ్ళాము అక్కడికి. యాక్చువల్గా ఇక్కడనే ఉండేసి నైట్ వెళ్దాం అనుకున్నాము దర్గాకి. బట్ నైట్ వర్షం పడేసరికి మేము ఎక్కడికి వెళ్ళలేదు, మా ఇంట్లోనే ఉండిపోయామన్నమాట. సో అది వచ్చేసి కిచెన్, చిన్న దేవుని విగ్రహం పెట్టుకున్నారనమాట అత్తయ్య. మేమైతే ఇక్కడికి అసలు ఎక్కువ రానే రాము, సిటీలోనే ఉంటాము. ఎప్పుడో 6 మంత్స్కి ఒకసారి అలా ఇట్లా వచ్చి అట్లా వెళ్ళిపోతాము. ఏమైనా ఎమర్జెన్సీ పని ఉంటేనే పర్పస్ పరంగా వెళ్తాము, పొలం పని ఏదైనా ఉంటే వెళ్తాము. సో ఇక్కడైతే మీ అందరికీ చూపిస్తున్నాను మా జహీరాబాద్లో మా ఇల్లు ఎలా ఉందని చెప్పేసి. చూడండి, ఆ పెట్టె ఉంది చూడండి, అది బీరువా లెక్క అనమాట మా అత్తయ్యకి. అందులో ఏమైనా ఇంపార్టెంట్ వస్తువులు ఉంటే అందులో పెట్టేసుకొని లాక్ చేసేసుకుంటారు. ఎక్కువ శాతం మామయ్య అత్తమ్మనే వెళ్తారనమాట పొలం పనుల మీద అట్లా ఇట్లా అని 2 మంత్స్కి ఒకసారి వాళ్ళు వెళ్తారు. బట్ మేము మాత్రం ఏ 6 మంత్స్కి ఒకసారి అలా వెళ్తామన్నమాట. జస్ట్ వెళ్ళినాక కూడా ఎక్కువ డేస్ ఏం స్పెండ్ చేయము అక్కడ, ఒక 1 డే అలా ఉండేసి వచ్చేసాము అంతే. సో మేము ఇక్కడికి కూడా నైట్ వెళ్ళాము. నైట్ అక్కడ స్టే చేసేసి ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి మేము గరుడికి స్టార్ట్ అయిపోయాము. బూస్నెల్లి నుంచి గరుడికి ఒక 100 కిలోమీటర్స్ అంతా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి ఎంట్రన్స్ రూమ్ అనమాట. మా నవార మంచం అయితే చాలా స్ట్రాంగ్ ఉంటుందన్నమాట. సో మా పాప కూడా దాని మీద ఎక్కి జంప్ చేసుకుంటూ చూపిస్తుంది అమ్ము మీకు. అండ్ మీరు ఎవరైనా గరుడికి వెళ్ళింటే నాకు కింద కామెంట్ చేయండి. మసీద్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో మీ అందరికీ నేను ఆ మసీద్ని చూపిస్తానన్నమాట. తప్పకుండా ఈ వీడియోని చూసిన వాళ్ళందరూ నెక్స్ట్ వీడియోని కూడా చూడండి. రేపు పోస్ట్ చేస్తాను, ఈరోజు ఈ వీడియో పోస్ట్ చేశాను కదా. సో నెక్స్ట్ డే రేపు మా గరుడి జర్నీ, రిటర్న్, అక్కడ మేము ఏం చేసాము, ఎలా ఉన్నాము అనేదంతా నెక్స్ట్ వీడియోలో వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి వర్షం ఎంత పడ్డదంటే అంత పడ్డది.
చాలా చాలా చల్లగా కూడా వచ్చిందనమాట. అండ్ ఆ వెదర్ని కూడా ఎంజాయ్ చేయాలంటే ఒక అదృష్టం ఉండాలి కదా, మాకైతే అదృష్టం లభించింది. So thank you friends, thank you for watching this video. And నేను మీ అందరికీ మళ్ళీ ఒకసారి మా ఇల్లు ఎలా ఉందని చెప్పేసి చూపిస్తున్నాను. చూడండి, మా వాళ్ళందరు కట్టెల పొయ్యి దగ్గరికి వర్షం పడ్డదని చెప్పేసి కట్టెల.